ఈ మధ్యకాలంలో రీజెన్సీ అధినేత జిఎన్ నాయుడు గారు యానంలో ఉన్న అన్ని గ్రామాల్లో తిరుగుతూ మా కంపెనీని మరలా రీఓపెన్ చేసుకోవడానికి ప్రజలందరూ సహకరించాలని కొంతమందిని వెనకేసుకుని తిరగడం జరుగుతుంది. మీరు అసలు మీ కంపెనీని ఎవరు ఆఫ్ చేస్తున్నారు ఓపెన్ చేసుకోకుండా? రెండు వేల పన్నెండులో మీ కంపెనీని ఆ విధ్వంసం జరగడం కూడా ఎవరో కారకులు, అదంతా దానికి మీరే కారకులు. ఆ రోజు సక్రమంగా నడిచే కంపెనీని చంద్రశేఖర్ గారికి పోటీగా ఫారినర్స్ని ఎవరినో తీసుకొచ్చి, అదేవిధంగా మీ అల్లుడు గారిని కూడా తీసుకొచ్చి అందులో పెట్టి కార్మికులకి అప్పటి వరకు చేసే పని గంటల కంటే ఒక గంట ముందు రావాలి, ఒక గంట వెనకాల రాకుండా వెళ్ళాలని నిబంధన పెట్టడం వల్ల మీకు వాళ్ళకి క్రాస్ రా వచ్చింది అక్కడ. దాని మీద వాళ్ళు ఉద్యమం చేశారు. ఆ ఉద్యమంలో కార్మిక నాయకుడు చనిపోయాడు. తద్వారా దాని ద్వారా వాళ్ళు రివర్స్ అవి చంద్రశేఖరం కూడా చంపేయడం జరిగింది. ఇవన్నీ అందరికీ తెలిసినాయి. మీరు దాన్ని ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుని ఫ్యాక్టరీని రీమోడలింగ్ చేసుకున్నారు. రీమోడలింగ్ చేసుకుని ఫ్యాక్టరీని ఓపెన్ చేసుకోండి. మీ ఫ్యాక్టరీకి ఎవరు అడ్డుపడుతున్నారు? ఎవరన్నా ప్రజలు ఏమన్నా అడ్డుపడుతున్నారా? మీరు ప్రజల దగ్గర తిరుగుతున్నారు కదా, ప్రజలు ఎవరు అడ్డుపట్టలేదే. ప్రభుత్వానికి మీరు కొంత బకాయి ఉంది, ఓ డెబ్బై కోట్లు ఎనభై కోట్లు మీరు ప్రభుత్వానికి కట్టాలి. ఆ ప్రభుత్వం డబ్బు కట్టేసి మీరు కంపెనీని ఓపెన్ చేసుకోండి. మీకు ఎవరు అబ్జెక్ట్ చేయడానికి ఎవరికి అధికారం లేదే. ఒకవేళ ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఏమన్నా దానికి మాకు పొల్యూషన్ వస్తుందని వాళ్ళు ఏమన్నా చేస్తే వాళ్ళకి ఏమన్నా చూసు వాళ్ళు మీరు చూసుకుందరు కానీ అసలు అటువంటిది కూడా లేదు కదా. చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా ఏవి మాకు కంపెనీ కూడా వద్దని ఎవరు కూడా మేము అక్కడ ధర్నా చేసింది లేదు, ఏమీ లేదు. మీరు మాత్రం పొలిటికల్గా మొన్న పోయిన నాలుగు సంవత్సరాల క్రితం కూడా ఎలక్షన్లో ఎలా తిరిగారో మాకు అందరూ కూడా తెలుసు. ఇప్పుడు కూడా పొలిటికల్గా మీరు రాజకీయంగా తిరుగుతున్నారని మాకు అర్థమవుతుంది. అంతే తప్ప ప్రజల దగ్గరికి మీరు ఏదో ప్రజలను వద్ద ఓడబడిచేస్తామని ప్రజల దగ్గర మీరు ఏం రా ఏమీ వచ్చేదేం కాదు. ముఖ్యంగా మీరు చెప్పేది ఏంటంటే ప్రభుత్వం నుంచి మాకు సబ్సిడీ ఇస్తే మేము మీ యానం వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చేస్తామని చెప్తున్నారు. యానంలో ఎవరికి ఇచ్చారు ఉద్యోగం? ఇప్పుడు వరకు కంపెనీలో ఎన్ని ఎన్ని వేల మంది పనిచేశారు? అందులో ఎంతమంది యానం లోకల్ వాళ్ళు? అంటే జాబ్ వచ్చేసిన తర్వాత ఆంధ్ర ఆంధ్ర నుంచో ఇతర రాష్ట్రాల నుంచో వచ్చి జాబ్ సంపాదించేసుకున్న తర్వాత ఇక్కడ రెసిడెన్స్ తీసుకున్న వాళ్ళు కాదు. మీ కంపెనీ పెట్టిన తర్వాత ఇక్కడ యానం లోకల్ వాళ్ళకి ఎంతమందికి ఇచ్చారు జాబు? అదోసారి బయట పెట్టండి.
ఇక్కడ ఇప్పుడు వరకు కొంత ఆ ఓపెనింగ్ ఆగడం కూడా కారణం మీ కార్మికులే. వాళ్ళకి సెటిల్మెంట్ చేసుకోలేదు మీరు. వాళ్ళు సెటిల్మెంట్ చే లేట్గా చేశారు. లేట్గా చేసి దరియాల తిప్పలో ఒక ముప్పై ఎకరాలు కొని లేఅవుట్ వేశారు. కానీ ఇప్పుడు వరకు కూడా వాళ్ళకి సైట్లు ఇవ్వలేదు. ఆరు వందల అరవై ఐదు మంది ఎంతమంది అని చెప్తున్నారు. అందులో ఎంతమంది ఉన్నారు యానం వాళ్ళు? యానం రెసిడెన్సీ ఎంతమంది ఉన్నారు? రెసిడెన్సీ అంటే ఆంధ్ర నుంచి వచ్చేసి జాబ్ సంపాదించేసి ఇక్కడ కాపురం ఉండిపోయినాడు కాదు. అప్పుడు వరకు డైరెక్ట్గా యానం ఎంతమందిని తీసుకున్నారు? ఆ లిస్ట్ బయట పెట్టండి. ఆ లిస్ట్ ఆ లిస్ట్ బయట పెట్టినా తెలిసిపోతుంది మాకు యానం లోకల్ వాళ్ళకి మీరు ఎన్ని ఎన్ని జాబులు ఇచ్చేసారు. మీ మీ చాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు కూడా తిరిగేసి యానంలో మేము జాబులు ఇచ్చేస్తాం, జాబులు ఇచ్చేస్తాం, జాబులు ఇచ్చేస్తాం అని చెప్తున్నారు. మీరు అసలు టెన్ పర్సెంట్ కూడా యానం లోకల్ వాళ్ళకి మీరు జాబులు ఇవ్వలేదు. అందరూ బయట వాళ్ళకి ఇచ్చారు. ఆంధ్ర వాళ్ళు కానీ, ఇతర రాష్ట్రాల్లో కానీ, ఒరిస్సా వాళ్ళు కానీ వాళ్ళకి మీరు వాళ్ళకి ఇచ్చుకున్నారు. మీరు యానం వాళ్ళకి ఒక్క జాబ్ కూడా ఇవ్వలేదు. ముఖ్యంగా మీరు తిరిగేది ఏంటంటే రాజకీయం కోసం తిరుగుతున్నారు. ఇంతకుముందు ఉన్నటువంటి ప్రజాప్రతినిధి మళ్ళా రాకూడదని మీరు స్పీచ్లు ఇస్తున్నారు. అంటే దా అక్కడ ఉద్దేశం ఏంటి? మీరు మీరు రాజకీయ మోటివేషన్ ఉంది మీ దగ్గర. అసలు మీ కంపెనీ ఈరోజు ఆ స్థితికి రావడం కారణం కూడా అది మీ చేతులారే చేసుకున్నదే. మీరు ఒక ఇండస్ట్రియలిస్ట్గా ఉండి మీరు రాజకీయాల్లో ఎంటర్ అయ్యారు. అమలాపురంలో ఒక ఎంపీ, కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఉంటే అదే ఎంపీ కాన్స్టిట్యున్సీకి మీరు పార్లమెంటరీ తెలుగుదేశం ఇన్ఛార్జిగా వచ్చారు అక్కడ. అప్పుడే అక్కడ అతను మీకు క్రాస్ అయింది. ఆ ఏరియాలో ఉన్న మీ కార్మికులే అతను సపోర్ట్ చేస్తూ మీ ఫ్యాక్టరీని అలా చేయడం కూడా మీ మీ రాజకీయ స్వార్థం వల్లే అది ఆ రోజున అలా అయింది. ఈరోజు మళ్ళీ నేను రాజకీయం చేసేస్తాను, నేను మళ్ళా ఇంత ముందున్న వ్యక్తిని నేను రా మళ్ళీ రాజకీయంలో రాకుండా చేస్తాను అంటున్నారు. అంటే ఇండైరెక్ట్గా మీరు ఎవరన్నా ఎవరిని ఉద్దేశం అంటున్నారో మాకు మాకు అర్థమవుతుంది మాకు అర్థమవుతుంది మాకు అర్థమవుతలేదు అనుకుంటున్నారు మీరు. మొన్న మీరు కూడా ఇప్పుడు ప్రజల దగ్గర తిరిగడం కాదు, మీరు ఏం మన యానం ప్రజాప్రతినిధి మీకు కూడా తిరుగుతున్నాడు కదా. యానం ప్రజాప్రతినిధి మీరు మీరు మీకు కూడా తిరిగారు కదా అప్పుడు ఆ రోజు ఆ రోజు కూడా మేము అందరూ చూసాం కదా. యానం ప్రజాప్రతినిధికి మీ మీ ఎక్కడ తిరిగారో ఏంటో, ఇప్పుడు యానం ప్రతినిధి ఎలా తిరుగుతున్నారో ఏంటో. యానం ప్రతినిధి నీ చేతిలో ఉంటే ఈ పాటికి నీ ఫ్యాక్టరీ ఓపెన్ చేసుకోవాలి కదా. ప్రజలు ఎవరో వ్యతిరేకంగా కాదు, నీ ఫ్యాక్టరీ ఓపెన్ చేయడం ప్రజలు ఎవరో వ్యతిరేకం కాదు. మీ ప్రభుత్వాన్ని కట్టవలసిన సొమ్ము మీరు కట్టేసి ఇంకా యానంలో లోకల్ వాళ్ళకి కొన్ని జాబులు ఇచ్చి మీరు కంపెనీని ఓపెన్ చేసుకోవచ్చు. మీ మీ మీద ఎవరికే కక్ష ఉంది? ఒక యానంలో ఒక ఇండస్ట్రీ రావాలంటే యానంలో ప్రజలకి ఏమన్నా జాబులు వస్తే ప్రతి ప్రతి ప్రజలు అక్కడ సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు దరియాల తిప్ప వచ్చి మీరు మీటింగ్ పెట్టారనుకో, అసలు దరియాల తిప్పోడికి ఎవరికి ఇచ్చారు మీరు కంపెనీలో ఉద్యోగం? ఒక్క పేరు చెప్పండి, ఒకే ఒక్క పేరు. దరియాల తిప్పలో ఎవరికి ఇచ్చారో ఒక్క పేరు చెప్పండి. సీతారామంలో నాలుగు ఇచ్చారు, నాలుగు ఐదు.
దరిద్రపులో ఒక్కడు కూడా ఇవ్వలేదు, గిరింపట్లో ఒక్కడు ఇవ్వలేదు, తాగుతున్నలో ఒక్కడు ఇవ్వలేదు. ఇంకెక్కడ ఇచ్చారు? యానంలో ఏమైనా ఇచ్చారేమో, ఇచ్చుంటే మా అంటూ ఐదు వందలు ఆరు వందలు కనమ వే అన్ని అన్ని వేల పోస్టులు కూడా బయట రాష్ట్రాలకు ఇచ్చుకున్నారు. మీరు మీరు ఇచ్చుకుని ఇప్పుడు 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 మేము యానం ప్రజలు నీకు మీకు అవసరం వచ్చారు. ఇప్పుడు యానం ప్రజలు మీకు మాకు సపోర్ట్ చేసింది, మీకు జాబులు ఇచ్చేస్తాం, అవి ఇచ్చేస్తాం, ఇవి ఇచ్చేస్తాం అని ఇప్పుడు చెప్పడానికి మీరు రెడీ అయిపోయారు. మీరు రాజకీయాలు వదిలేసి మీరు మీరు స్వచ్ఛందంగా మీరు కార్య ఏది పారిశ్రామికవేత్తగా ఉండాలనుకుంటే వెంటనే ఈ రోజునే ప్రభుత్వం చెల్లించింది చెల్లించేసి హాయిగా వెళ్ళి ఫ్యాక్టరీ ఓపెన్ చేసుకోవచ్చు. మీరు మీ ఫ్యాక్టరీకి ఎవరు ఏ విధమైన అభ్యంతరం లేదు. అదేవిధంగా కార్మికులు కూడా మీరు పూర్తిగా మీకు సపోర్ట్ చేస్తున్నారు కదా. ఇప్పుడు కార్మికులు మీరు సెటిల్మెంట్ చేసుకుంటున్నారు కదా. కార్మికులు వాళ్ళ సైట్లు వాళ్ళకి రాసేయండి. వాళ్ళ సైట్లు వాళ్ళ సైట్లు రాయొద్దని ఇప్పుడు ఎవరు అబ్జెక్ట్ చేశారు? వాళ్ళ సైట్లు రాయొద్దని ఎవరు అబ్జెక్ట్ చేశారు? ఏ మీ మీ కూడా తిరిగిన మీరు మీరు చేసిన ప్రజాప్రతినిధి కానీ ఏమన్నా మీకు అబ్జెక్ట్ చేశాడా ఇవ్వద్దని? లేకపోతే మిమ్మల్ని ఏమన్నా డిమాండ్ చేస్తున్నాడా, నాకు కూడా కొన్ని మా వాళ్ళు కొన్ని సైట్లు ఇవ్వండి అని? అది మీరు ఆరు సంవత్సరాల నుంచి సైట్లు ఎవరన్నా ఇవ్వకుండా ఉంటాడా? రెండున్నర సంవత్సరాలు అయింది అప్పుడే సైట్లు అయిపోయి అన్నీ అయిపోయి రోడ్లు గిడ్లు అన్నీ అయిపోయి ఇప్పుడు వరకు సైట్లు ఇవ్వట్లేదు. దానికి దాని కారకులు ఎవరు? దాని కారకులు మీరే కదా. అంచేత మీరు మీరు ఈ డబ్బా కౌరులన్నీ మానేసి మీ గ్రామాలన్నీ తిరగడం మానేసి మీరు కంపెనీ మీరు ఓపెన్ చేసుకోండి. ప్రభుత్వాన్ని కట్టవచ్చు, డబ్బు ప్రభుత్వం కట్టేసి మీ కంపెనీ ఓపెన్ చేసుకోండి అంతే. అంతేగాని ప్రజా అన్ని గ్రామాలు తిరిగేసి మా కంపెనీకి ఆడ వాళ్ళు అడ్డం పెట్టేస్తున్నారు, వీళ్ళు అడ్డం పెట్టేస్తున్నారు అనేసి మీరు సొల్లు కబుర్లు చెప్పడం మానేసి మీరు ప్రభుత్వాన్ని కట్టవలసిన అమౌంట్ కట్టేసి వెంటనే మీ మీ కంపెనీ మీరు ఓపెన్ చేసుకోండి. యానం ప్రజలు కూడా పూర్తిగా మీకు కంపెనీ ఓపెన్ చేసుకుని యానం వాళ్ళకి మాత్రం జాబులు ఇస్తే యానం ప్రజలందరూ కూడా మీకు సహకరిస్తారు. ఎందుకంటే యానంలో కంపెనీలు రావడం ప్రజలకు మంచిదే, కానీ మీరేం జాబులు ఇవ్వట్లేదు. ఇక్కడ ఆ కంపెనీ పేరు చెప్పుకుని ఇక్కడ కాలేజీ కట్టారు. మీరు కంపెనీలో వచ్చే డబ్బు మీ ఇన్కమ్ దాని ట్యాక్స్ రూపంలో ఎగ్జామ్షన్ వస్తుందని ఎడ్యుకేషన్ సొసైటీ అని ఒకటి పెట్టి ఒక కాలేజీ కట్టారు. ఆ కాలేజీకి ఈ మీకు మీరు గవర్నమెంట్కి ఇంకా కొంత కట్టవలసింది కాలేజీలో చూపించేవారు, కాలేజీలో చూపించేవారు. కానీ ఆ కాలేజీ ఇప్పుడు అక్కడైతే విధ్వంసం జరిగింది, ఇక్కడ కాలేజీలో ఏం జరగలేదు. కానీ కాలేజీ కూడా మూసేశారు మీరు. ఏం చేద్దంటే మీ మనస్తత్వం ఏంటంటే మీరు ఎంతమంది ఎంతసేపు వ్యాపారం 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 మీకు కావాలి. అక్కడ వచ్చే పిల్లలకి వచ్చే పిల్లలు కట్టే ఫీజుల కంటే ఇక్కడ ఇక్కడ సంవత్సరానికి ఒక యాభై కోట్లు మీకు ఎగ్జామ్స్ వచ్చేసింది కాబట్టి ఆ కాలేజీ నడిపారు. ఎప్పుడైతే ఇక్కడ మూసేశారో కాలేజీ మూసేశారు అంతే. అప్పుడే మీ బండారం ఏంటో తెలిసిపోతుంది. అంచేత మీరు ప్రజలకే మీరేమి ప్రజల దగ్గరికి ఏమి మీరు ఏమి తిరగాల్సిన వద్దు. ప్రభుత్వాన్ని కట్టవలసిన డబ్బు ప్రభుత్వాన్ని కట్టేయండి.
కట్టేసి మీ మీ కంపెనీ మీరు ఓపెన్ చేసుకోండి. మీకు ప్రాబ్లం ఉండదు, అటు ప్రజలకి ప్రాబ్లం ఉండదు. కానీ అక్కడ ఏదన్నా పొల్యూషన్ అంటే వస్తే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కూడా మీరు సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే మీ కంపెనీ పెట్టినప్పుడు అక్కడ ఒక గ్రామం లేదు, ఇప్పుడు అన్ని గ్రామాలు అయ్యాయి కాబట్టి అక్కడ ఏదన్నా పొల్యూషన్ వస్తే అక్కడ ప్రజలకి పొల్యూషన్ రాకుండా మీరు చేసుకోవాల్సిన బాధ్యత మీదే. ఏం చేద్దంటే మీరు ఇలా మీరు మీ మీ నా మీ నాటకాలు ఏంటంటే మాకు తెలిసిపోతుంది. ఎలాగంటే ప్రభుత్వం మాకు ఈ డెబ్బై కోట్లు రద్దు చేస్తే వెంటనే మనం అమ్మేసుకుని వెళ్ళిపోదాం ఫ్యాక్టరీ, లేదా లీజుకి ఇచ్చి వెళ్ళిపోదాం మీ ప్లాన్లో మీరున్నారు. ఆ పప్పులు ఏమి ఉడకో. ప్రభుత్వం ముందు ప్రభుత్వం మీరు డబ్బు కట్టవలసిందే. ఏం చేద్దంటే మీ డబ్బు మీరు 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 ఇక్కడ వ్యాపారం చేశారు. ఆ వ్యాపారం చేసినప్పుడు ఆ పద్ధతిగా ప్రభుత్వం డబ్బు కట్టవలసిందే. అదేవిధంగా మీ వెనకాల తిరుగుతున్నటువంటి విష్ణువర్ధన్ గారు కూడా ఆయనకు కంపెనీ ఉంది. ఆయన కంపెనీలో ఒక ఇరవై మంది పాతి మంది చేస్తారు, చిన్న కంపెనీ కాబట్టి. అందులో కూడా ఒక్కడు కూడా యానవాడు ఉండడు, అందరూ ఒరిస్సా వాళ్ళు, ఛత్తీస్గఢ్ వాళ్ళు ఉంటారు. ఆయన కూడా మేము యానవాళ్ళకు మీకు ఉద్యోగాలు ఇచ్చేస్తాం ఉద్యోగాలు ఇచ్చేస్తామని లెచ్చలు ఇస్తున్నారు ఆయన కూడా. అంచేత మీరు ప్రభుత్వం కట్టవచ్చు, ప్రభుత్వం కట్టేసి మీ కంపెనీ మీరు ఓపెన్ చేసుకోండి. ఎందుకంటే ఈ మీ మీరు రాజకీయాలకు మీరు వస్తే మేము వస్తాం, రాజకీయం ఎవరైనా చేసుకోవచ్చు రాజకీయం. కానీ ఆ రాజకీయం వల్ల మీ కంపెనీకి దెబ్బతింటుంది. అది అది మాత్రం మీరు చూసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.